నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కార్పొరేట్ ఆసుపత్రుల బాగోతం, చేయని టెస్టులకు బిల్లులు, నిలదీస్తే క్షమాపణలు. నిన్న సాయంత్రం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్, నేటి ఉదయం మరణించిన పేషెంట్, సంబంధీకులు ఆరోపణ. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సీనియర్ అడ్వకేట్ మాదారి అశోక్ అనే వ్యక్తి అస్వస్థత వలన పట్టణ కేంద్రంలో గల మెడికవర్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా అక్కడ రెండు రోజుల పాటు పరీక్షలు నిర్వహించి వైద్యం చేసి రిపోర్ట్లన్నీ బాగానే ఉన్నాయని నిన్న సాయంత్రం డిశ్చార్జ్ చేయగా నేడు ఉదయం అట్టి పేషెంట్ మరణించడం జరిగింది. డిశ్చార్జ్ సమయంలో చేయని టెస్టులకు బిల్లులు వేసినట్లు తెలిపిన బంధువులు ఆసుపత్రి వర్గాలను నిలదీయగా క్షమాపణలు చెప్పారని తెలిపారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని, ఆసుపత్రి వర్గాల వల్ల మాకు తీరని అన్యాయం జరిగిందని, ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి ఆసుపత్రి వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని, మాకు న్యాయం చేయాలని సంబంధికులు డిమాండ్ చేశారు. ఇట్టి విషయంపై NSTV ప్రతినిధులు మెడికవర్ ఆసుపత్రి వర్గాల వివరణ కోరగా స్పందించడానికి నిరాకరించినారు. డిఎంహెచ్ఓను వివరణ అడగగా ఇప్పటి వరకు మాకు కంప్లైంట్ రాలేదని, వస్తే విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. సంబంధిత ఎస్ఐ వివరణ కోరగా ఇటీ ఫిర్యాదు దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఫర్దర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయండి, అన్నీ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి, ఎవ్రీథింగ్ రిపోర్ట్స్ కావాలి మాకు, ఏ what is what ఏమైంది అనేది కావాలని మేము అడిగితే, మీ దగ్గర కాకపోతే ఒకవేళ మీతో కాకపోతే మీ మేము హైదరాబాద్ కానీ తీసుకెళ్తామని చెప్తే అక్కడ ఎండీలు కానీ డిఎండీలు కానీ ఎవరు లేరు. ఓన్లీ పేపర్ మీద ప్రిస్క్రిప్షన్ ఎండి డిఎం అని ఉంటున్నారు. అంటే ఎంబీబీఎస్ డాక్టరు ఈ వీళ్ళు వాళ్ళే ఆ ఐసీలో ఉంటున్నారు. ఆ ప్రిస్క్రిప్షన్ పైన వీళ్ళు రాయడం జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారో మనకు కన్సల్ట్ ఏమో తెలియట్లేదు. మళ్ళీ మనం అడిగిన కానీ సరిగా ఆన్సర్ ఇవ్వట్లేదు. ఐసీలకు పోదామంటే ఇబ్బంది ఉంది. ఇట్లాంటి హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ అని చెప్పి ఫీజు దగ్గర కూడా మేము ఎలాంటిది కూడా అడగలేదు. వాళ్ళు అనుకున్నంత ఫీజు ప్రకారం పేమెంట్ చేసినాము, అన్నీ చేసినాము. వాళ్ళకు ఒక్క దగ్గర కూడా అడగలేదు మేము. మాకు పేషెంట్ అనేది రికవర్ కావాలి, పేషెంట్ ఏంటిది, వాని పరిస్థితి ఏంటిది అని అడిగినాము. దాని గురించి చేస్తాము అని అన్నారు. అన్న తర్వాత మీరు రెండో రోజు వచ్చినా కూడా వాళ్ళు రెస్పాన్స్ ఏమి ఇవ్వలే. ఏమైంది ఏమైంది ఇంకొకటి హాస్పిటల్స్ ఉన్న దురదృష్టం ఏంటంటే hospital corporate hospital full time ఎవరైనా ఎంప్లాయ్ కానీ ఎవరైనా ఫుల్ టైం ఉంటారు. కానీ అక్కడ విజిట్ డాక్టర్స్ ఎవరో అక్షయ హాస్పిటల్ నుంచి, లోటస్ హాస్పిటల్ నుంచి, ఇంకా సమ్ ప్రతిమ హాస్పిటల్ నుంచి వీళ్ళు విజిట్ డాక్టర్స్ వస్తున్నారు. కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఎవరు అక్కడ ఉన్నట్టు మాకు కనిపించట్లేదు. దాని గురించి కూడా అడిగితే లేదు సార్ మేము చూస్తున్నాం అది చూస్తున్నాం. ఈ వ్యవస్థను డిఎంహెచ్ఓ కానీ వీళ్ళు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించాలి. ఇంకొకటి పేషెంట్ పోతే వాళ్ళకి ఫెసిలిటీస్ లేవు. ఆడ కూర్చుందామంటే పది మంది వంద ఇరవై ముప్పై మంది వస్తారు. అక్కడ ఇరవై మంది వస్తారు అంటే మనకు పాపం పేషెంట్ వాళ్ళ తాలూకు వస్తారు, వాళ్ళ అటెండర్స్ వస్తారు, కూర్చుందాం అంటే ప్లేస్ ఉండదు. ఆ సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు, వాళ్ళు నడవాలి నడవాలి ఎల్లో పంపిస్తారు. వీళ్ళు ఆపదలు వస్తే కాస్త కూర్చోవడానికి సరిపడా సిట్టింగ్ కూడా లేదు. ఎందుకేంటంటే వాళ్ళు స్మార్ట్గా డ్రెస్సింగ్ వేసుకొని స్మార్ట్గా డోర్ల దగ్గర ఉండి ఈ మెయింటెనెన్స్ తప్ప కానీ ప్రాపర్గా ట్రీట్మెంట్ అయితే మాకు కనిపించలేదు. ఇంకోటి అల్ట్రాసౌండ్ చేయాలని మేము అడిగినాము. అడిగితే వాళ్ళు ఏమైంది అల్ట్రాసౌండ్ చేసినా చేయలేదని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఈ బ్రదర్ శ్రీనివాస్ ఉంటాడు, అలా కజిన్ బ్రదరు, ఆ ట్రీట్మెంట్ గురించి మేము అడిగితే ఏమంటారు, వెళ్ళిపోయేటప్పుడు ఈయన నేను లేనప్పుడు ఈయన ఆ బిల్లు చూసి ఈ అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత సారీ మేము చూడలేదు, మాకు ప్రాపర్గా ట్రీట్మెంట్ జరిగిందని ఈయన చెప్పడం జరిగింది. ఇంకొకటి కూడా హాస్పిటల్కి సంబంధించిన ఏంటంటే పార్కింగ్ ఉండదు బ్రదర్, పార్కింగ్ ఉండదు. కారు పెట్టుకుందామన్నా టూ వీలర్ పెట్టుకుందామంటే అక్కడ హోటల్ వాళ్ళు ఉంటారు. ఆ హోటల్ వాళ్ళు ఇక్కడ బండి కానీ పార్కింగ్ కానీ పెట్టుకొని హాస్పిటల్ సెక్యూరిటీ ఉంటారు. హాస్పిటల్ ముందు పెట్టుకుంటే మా మా డాక్టర్స్ వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అంటారు, మన పార్కింగ్ పెట్టుకోరు. ఈ డిఎంహెచ్ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, నిమ్మకు నీరెత్తినందుకు ఎందుకు ప్రవర్తిస్తుంది, ఇటువంటి హాస్పిటల్ మీద ఎందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదు? మీరు వీక్లీ వన్స్ ఇన్స్పెక్షన్ చేస్తారా, టూ ఎన్ని చేస్తారో ఒకసారి చేయండి, ప్రజలకు ఫెసిలిటీస్ ఇవ్వండి, మీరు ప్రజలను గురించి కాపాడండి, అడగండి. మా వ్యక్తి అశోక మేధరస్ అనే అడ్వకేట్ ఆయన యాక్టివ్ పర్సన్, దయచేసి దీని మీద మీరు డిఎంహెచ్ఓ గారు సీరియస్ తీసుకొని చట్టపర్య చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మీ పేరు సార్?
చూపాక సుదర్శన్.
న్యూరో చేసిండు, న్యూరో మమ్మల్ని పిలుచుకొని చెప్పిండు గిట్లుంది పొజిషన్ అని. అట్లా ప్రతి డాక్టరు మాకు చెప్పాలి. కానీ ఫిజిషియన్ చూసిండట, మొన్న రాత్రి చూసిండ, సాయంత్రం ఆరు గంటలకు చూసిండట, మాకు ఆయన చూసినట్టు కూడా తెలియదు. ఏది బిల్లులో తెలిసింది. ఫిజిషియన్ ఫీజు అడిగిండ్రు. ఫిజిషియన్ ఎప్పుడు వచ్చిండు నాగరాజు సార్ అంటే మొన్ననే ఆరు గంటలకు వచ్చిండు అన్నారు. కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, చెప్పలేదు. ఆయన వచ్చిండా పోయిండా చూసిండా చూడలేదా, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చిండా మాకు తెలియదు. ఇప్పుడు అల్ట్రాసౌండ్ రిపోర్ట్ ఏమొచ్చింది, దీనికి సంబంధించిన రిపోర్ట్ ట్రీట్మెంట్ ఇచ్చిరా ఇవ్వలేదా తెలియదు. సో ఇవన్నీ తప్పిదకాలు వైద్యుల దగ్గర ఉన్నాయి, ఆ యాజమాన్యం దగ్గర ఉన్నది. అదొక వ్యాపారం లాగా నడుస్తున్నది. ప్రతిదీ కూడా ఎవరు పేషెంట్ దగ్గర ఒక్కరు ఉంచట్లేదు. మా వదిన ఉందామంటే కూడా ఉంచుతలేరు, మా పాపను ఉంచుదామంటే ఉంచుతలేరు, నన్ను కూడా ఉంచుతలేరు, పైకి పోనిస్తలేరు.
ఒక అటెండర్ ఉంటారు కదా ఐసీయూలో కూడా,
ఒక పేషెంట్కి ఒక్కరన్నా ఉండాలి. ఏమనంటే ఫోన్ చేస్తాం మీకు, మీరు పక్క బిల్డింగ్లో ఉండి అంటున్నారు.
ఒక అటెండర్ అయితే ఉంటారు కదా, వాళ్ళని ఉండనీయకుండా ఎట్లా ఐసీయూలో?
ఇదేంది సార్, ఇక్కడ ఇక్కడ ఒక బిల్డింగ్, పక్క ఒక బిల్డింగ్, మీరు పక్క బిల్డింగ్లో కూర్చొని మీకు ఫోన్ చేస్తాం మీ అవసరం ఉంటే. ఫోన్ చేస్తామంటే ఒక్కోసారి ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఎవరు గతి అక్కడ? చాలా అన్యాయంగా ఉన్నది. ఈ యాజమాన్యం మెడికవర్ చాలా అన్యాయం చేస్తూ ఉన్నది. మాకు మాత్రం తీరని అన్యాయం జరిగింది. నీ చట్టపరంగా మేము పోతా ఉన్నాము. ఈరోజు పోలీసులను కూడా ఆశ్రయించినాము. ఈరోజు మేము ఇట్లా జరిగిందని చెప్పుకుందామని పో అడుగుదామని పోతే వాళ్ళే పోలీసులు పిలిచారు, మేమే రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాము. మాకు అన్యాయం జరిగింది. ఖచ్చితంగా యాజమాన్యం మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇద్దరు ఆడపిల్లలు, మా అన్నకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు దిక్కు లేకుండా అయిపోయింది. ఇప్పుడు చాలా అన్యాయం జరిగింది, చాలా అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని ఎవరు పూడ్చలేరు. కానీ మాకు న్యాయం జరగాలి. అందుకే మేము చట్టాన్ని గౌరవిస్తున్నాం, కంప్లైంట్ చేస్తున్నాం. దయచేసి పోలీస్ యంత్రాంగం మా పట్ల ఉండి మాకు న్యాయం చేయాలని చెప్పేసి, పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అబ్డామిన్ చేసినామన్నారు, మరి మళ్ళీ చేయలేదు, రిపోర్ట్ ఇచ్చారు ఏందని చెప్పేసి అంటే ఇక్కడ ఇద్దరు అశోకులు ఉన్నారు పేషెంట్లు. ఒకళ్ళు జి అశోక్ ఉన్నారు, ఒకళ్ళు ఎం అశోక్ ఉన్నారు. మేము జి అశోక్ చేసినాం కానీ ఎం అశోక్ చేయలేదు అన్నారు. కాకపోతే కన్ఫ్యూజ్ అయినాం సార్, ఎం అశోక్కే చేసినాం, ఇగో మీ రిపోర్ట్ అని తీసుకొచ్చి ఇచ్చారు. అంటే నేను ఏమంటున్నా అంటే ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు అశోకులు. ఎవరికి అంటే మరి జి అశోక్ లేకపోతే ఇంకో అశోక్ ఇచ్చే మెడిసినే ఈ మా అన్నకి ఇచ్చిరా, మరి ఆ మెడిసిన్ తోటి వికటించి ఇలా జరిగిందా? మాకు అనుమానం ఉన్నది. ఇప్పుడు వేరే అశోక్ మీరు రిపోర్ట్ ఇచ్చేందుకే కన్ఫ్యూజ్ అయ్యారు, అశోకులు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారని. ట్రీట్మెంట్ కూడా అట్లనే ఇచ్చారు కావచ్చు, మెడిసిన్ కూడా ఇంకొకరికి ఇచ్చేది ఇక్కడ ఇచ్చారు కావచ్చు, అదే వికటించింది కావచ్చు. మాకు అదే అనుమానం వస్తుంది. మీరే చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. డాక్టర్ ఉపేందర్ గారి ముందటనే జరిగింది కౌన్సిలింగ్. అభిలాష్ అని ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆయన చెప్పిండు సార్ ఇద్దరు అశోకులు ఉన్నారు, మేము కన్ఫ్యూజ్ అయినామని. ఆయన మంచి అంటే చేయలేదు అన్నారు. చేయలేదు అన్న వాళ్ళు మళ్ళీ మేము బిల్లులో దొరకబట్టినాం సార్, ఇది బిల్లులో దొరకబడితే రిపోర్ట్ దొరికింది మాకు. ఈ పద్ధతిలో ఇదే రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చారు, నార్మల్ ఉంది అంటున్నారు.
ఇప్పుడు ఈ విషయ ఈ విషయాన్ని మీరు డిఎంహెచ్ఓ గారి దృష్టికి తీసుకెళ్లారా?
ఇక మేము తీసుకోలేదు, ఇప్పుడు తీసుకెళ్తాం. ఇప్పుడు మేము బాధ యాక్చువల్గా మంచిగా ఉందని పంపిస్తే పొద్దుట అయింది. దాని ఆ మెడికవర్ హాస్పిటల్ పోయినాం, అక్కడ నిలదీసి అడుగుతా ఉన్న తరుణంలో పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. మాకు జరిగిన అన్యాయం చెప్పినాము. మేము ఫిర్యాదు చేస్తే మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. మాకు పోలీసుల మీద నమ్మకం ఉన్నది, మేము ఫిర్యాదు చేసినాం. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నాం. తదనంతరం డిఎంహెచ్ఓ గారి కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ తప్పకుండా ఫిర్యాదు చేస్తాం. మాకు న్యాయం జరగాలి, మా పిల్లలకు న్యాయం జరగాలి. Okay, thank you.
అని చెప్పి
ట్రీట్మెంట్ జరుగుతుందని మమ్మల్ని లోపలికి కూడా పోనీయలేదు. టీ తీసి పాలు తీసుకెళ్ళినా కూడా మేమే తాగిపిస్తాం అనేసి మమ్మల్ని మీరు బయటనే ఉండండి అనేసి పాలు కూడా లోపలికి తీసుకెళ్ళనీయలేదు.
ఒక అటెండర్ అయితే కంపల్సరీ ఉండాలి. అక్కడ అటెండర్ అనేది ఉండాలి కంపల్సరీ.
వాళ్ళే తాగిపిస్తామని తాగిపించారు. అది ఫుడ్ ఏం పెట్టిరా అని అడిగితే ఫుడ్ ఏదో వస్తే అదే పెట్టినాము అని చెప్పారు. ఇంత బిల్ లాస్ట్ డిశ్చార్జ్ రోజు బిల్లు చూస్తే అందులో అల్ట్రాసౌండ్ చేసినట్టున్నది. ఇది ఎందుకు చేయలే అన్నారు కదా, ఈ బిల్లు ఎందుకు వేసిర్రు అని అడిగితే మేము అప్పుడు తీసుకొచ్చి రిపోర్ట్ చూపిస్తున్నారు ఇది చేసినాం అనేసి. ముందు వరకు రిపోర్ట్ చేయనే లేదు అని చెప్పిన వాళ్ళు అప్పుడప్పుడు రిపోర్ట్ ఎక్కడి నుండి వచ్చింది?
ఒక ఈసీజీ ఈసీజీ ఉన్న బీపీ తక్కువ చేసిండ్రు అది చెప్పి.
ఒక షుగర్ కంట్రోల్ చేసిర్రు, బీపీ కంట్రోల్ చేసిర్రు, అంతే. అంతగా అంతే మించి ఏం ట్రీట్మెంట్ చేయలే ఆయనకి.
పేషెంట్ని మీరు కలవనీయలేదు అని చెప్తున్నారు. అంటే మీరు చూసిన దాని ప్రకారం హాస్పిటల్లో అంటే ఈ ఒక్క పేషెంట్ పరిస్థితులనే అట్లా చేసిండ్రా, లేకుంటే
అందరు పేషెంట్లకు అట్లనే ఉంది, అందరికి అట్లనే ఉంది. ఎవరిని కూడా లోపలికి రానిస్తలేరు. త్రీ టు ఫైవ్ ఒక త్రీ మెంబర్స్కి అలౌ చేస్తున్నారు.
అంటే ఫుడ్ ఇచ్చే సమయంలో అయినా కల్పించే అవకాశం ఉంటుంది కదా?
ఫుడ్ ఇచ్చే టైం కూడా పిలవట్లేదు.
ఫుడ్ ఇచ్చేటప్పుడు అయితే అటెండర్ అయితే తినిపియమంటారు కదా, అది కూడా లేదు.
అవును.
ఏం ఇచ్చిరో కూడా తెలియదు, ఏం ఇచ్చిరో తెలియదు, ఏం ఇచ్చిరో తెలియదు.
పేషెంట్కి ఎందుకు తీసుకొస్తాము? అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామనే తీసుకొస్తాం కదా. షుగర్కి సంబంధించింది మీరు తీసుకొచ్చిండ్రు, మేము అది సాల్వ్ చేసేసినాము. మిగతా అన్ని న్యూరో అవన్నీ తర్వాత టైం ఉంది, మీరు బయట చేయించుకోండి అని చెప్పిరట.
అన్ని అన్ని తర్వాత
ఆ బయట చేయించుకునడం ఎందుకు? మీకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనే తీసుకొచ్చిండ్రు కదా. మీరు అన్ని చెకప్ చేసి మొత్తం చేసిన తర్వాతనే పంపించాలి కదా వాళ్ళని. అన్ని నార్మల్ ఉన్నాయని ఎట్లా పంపిస్తారు మీరు? మీరు నార్మల్ ఉన్నాయంటేనే కదా వాళ్ళు డిశ్చార్జ్ చేయమన్నారు.
మేము చేయమనిలే, వాళ్ళే చేసారు.
నార్మల్ ఉన్నాయి మీరు ఇంటికి పంపించమంటేనే పంపి వాళ్ళు సరే అన్నారు. మీరు అట్లా ఎట్లా చేస్తారు? ఒకటి ఒక షుగర్కే చేస్తారా?
అన్ని నార్మల్ ఉన్నాయి తీసుకుపోయారు అన్నారు.
ఒక షుగర్ ఒకటే ఉందా ఆయనకి? ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
మీరు ఇన్వెస్టిగేషన్స్ చేయాలి కదా. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఎందుకు పెట్టుకున్నారు మీరు? ఎందుకు పెట్టుకున్నారు?
ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలకు భార్యకు నేను తల్లిని, న్యాయం జరగాలి.
అన్ని అన్ని చెకప్ చేసుకొని ఒక పేషెంట్ ను మంచిగా చేసి పంపించాలి. ఒకటే ప్రాబ్లం కోసం వచ్చిండ్రు మీరు ఇదే చేస్తాము అనేది కాదు కదా అది. మరి ఉట్టి క్లినిక్ అని పెట్టుకొని ఉంటారు.
ఇంకా ఆర్ఎంపీ న్యాయం ఉన్నట్టున్నది.
మల్టీ ఉట్టి క్లినిక్ అని పెట్టుకుంటే అయిపోయేది కదా. మల్టీ స్పెషాలిటీ అని ఎందుకు పెట్టుకున్నారు మీరు? ఎందుకు పెట్టుకున్నారు? ఇట్లా ఎందుకు అన్యాయంగా ఇద్దరు పిల్లలకు అన్యాయం చేసి ఈ భార్యకు అన్యాయం చేసిండ్రు? అట్లా అది కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు చెప్పు.
మాకైతే న్యాయం కావాలి సార్. వాళ్ళ మీద అయితే కేసు వేస్తాం మేము.
మా మిత్రుడైన మేదర్ అశోక్ గారు చనిపోవడం చాలా దురదృష్టకరము. త్రీ డేస్ క్రితం బ్యాక్ మ్యాక్ మెడికవర్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ప్రాపర్గా ట్రీట్మెంట్ కావాలని, ఆయన ఎందుకు ఉబ్బిండు, ఆయన ప్రాబ్లం ఏందని క్లియర్గా మాకు అన్ని టెస్టులు కావాలి, అన్ని రిపోర్ట్స్ కావాలి అని అడిగినాం. తెల్లారు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత మేము అడిగినాం, ఈ పొట్ట బాగా వాపు వచ్చింది, కాళ్ళు ఉబ్బినాయి, మొక్క ఉబ్బినాయి, ఎంత